మన ఆర్మూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్, మీ అందరి సోదరుడు, మా సోదరుడు వినయ్ రెడ్డి గారు వచ్చిండ్రు. వినయ్ రెడ్డితో పాటు ఆర్మూర్ నియోజకవర్గానికి చెందిన కాంగ్రెస్ పార్టీ నాయకులు జీవను, చిన్నారెడ్డి, ఎంసీ గంగారెడ్డి, ఇతర ఎంపీటీసీ సభ్యులు, సర్పంచులు అందరూ కూడా మా అక్క చెల్లెళ్ళను కలవడానికి వచ్చిండ్రు. మేము వచ్చిన కార్యక్రమం ఏంటంటే, రేపు మే నెలలో, వచ్చే నెల 13వ తారీఖు నాడు పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి. మొన్న అసెంబ్లీ ఎన్నికలు అయిపోయినాయి 4 నెలల కింద డిసెంబర్లో. మీ అందరిని వచ్చి అడిగినాం మేము కాంగ్రెస్ పార్టీ వాళ్ళము, అమ్మ కాంగ్రెస్ పార్టీ కనుక అధికారంలోకి వస్తే వచ్చిన 100 రోజులల్లా ఆరు గ్యారంటీలు ఇస్తది కాంగ్రెస్ పార్టీ. మీరు అందరు కాంగ్రెస్ పార్టీకి, వినయ్కి చేతు గుర్తు కోటేయమని వచ్చినాం. వచ్చినామా లేదా? మా మాట కొంతమంది అక్క చెల్లెళ్ళు విన్నారు, కొంతమంది అన్నదమ్ములు విన్నారు, కొందరు వినలేరు, కొంతమంది పువ్వు గుర్తు కోటేసిండ్రు. కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాగానే మేము చెప్పిన ఆరు స్కీములు వచ్చినాయా రాలేవా? మీరందరూ ఆర్మూర్, నిజామాబాద్, హైదరాబాద్, వరంగల్ ఎటన్నా వన్రి, మీ పిల్లల దగ్గర కానీ ఎటన్నా కానీ మంచికి చెడుకు ఆర్టీసీ బస్సులలో ఫ్రీగా పోతుండ్రా లేదా? గట్టిగా చెప్పుర్రి. మన అందరి ఇళ్ళల్లా, గరీబోళ్ళ ఇళ్ళల్లా 200 యూనిట్లు కరెంట్ ఓలైతే కాలుస్తున్నామో అందరికి ఫ్రీ కరెంట్ వస్తున్నదా లేదా? రానోళ్ళకి కూడా వస్తది. ఆ బాధ్యత మేము తీసుకుంటాం. మళ్ళా ఇంకో మాట చెప్పినాం. ఓలకైతే ఇప్పుడు ఈ నరేంద్ర మోడీ అనే పెద్ద మనిషి, అంతకుముందు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు దేశంలో సిలిండర్ ధర 250 రూపాయలు, 300 ఉండే. ఈ నరేంద్ర మోదీ జై శ్రీరామ్ అని చెప్పే మనిషి పవర్లకు, అధికారంలోకి వచ్చినాక 1150 రూపాయలు అయింది. గరీబోడు లేడు, మంచోడు లేడు, చెడ్డోడు లేడు, ప్రతి ఒక్కళ్ళ నెత్తి మీద గ్యాస్ బండ పెట్టిండ్రు. ఆ రోజు మేము చెప్పినాం, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే 500 రూపాయలకు సిలిండర్ ఇస్తామని చెప్పినాం. సిలిండర్ వస్తుందా లేదా? రానోళ్ళకు కూడా వస్తది, వచ్చేటోళ్ళందరికి వస్తున్నాయి. గ్యాస్ ఏజెన్సీ వాళ్ళు ఏమన్నా ఆలస్యం చేస్తే వస్తలేదు, కానీ ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రంలో 500కే సిలిండర్ వస్తా ఉన్నది. ఎవరికైతే ఇందిరమ్మ ఇల్లు లేవో, మీకు సొంతంగా జాగున్నదో, ఆ జాగున్న వాళ్ళందరికీ కట్టుకోగలిగి కాంగ్రెస్ పార్టీ, మన తెలంగాణ ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 5 లక్షల రూపాయలు ఇస్తున్నారు. ఆ రోజు ఇవన్నీ మాటలు చెప్పినాం. మా తల్లులందరూ విన్నారు. వాళ్ళు అనుకున్నారే కాంగ్రెస్ వాళ్ళు గిట్ల అని చెప్తారు, మళ్ళా పోతారు, మాకద్దు అని. దీంట్లో పెద్ద సామాన్ అక్క చెల్లెలు పువ్వు గుర్తు కోటేసిండ్రు. పువ్వు గుర్తోడి మాటలు ఎట్లుంటాయి గుర్తు? ఆ సినిమా స్టార్ బాలకృష్ణ లెక్క బల్లలు గుద్దుతాడు, పండ్లు కొరుకుతాడు, కానీ ఒక్క పని కాదు. మీరు వినయ్ రెడ్డిని చూసిండ్రు, మీ ఇంట్లో బిడ్డ లెక్క, మీ కొడుకు లెక్క. ఏదైనా మాట ఇచ్చిందంటే తప్పుతాడా? రేపు కూడా మీరు అందరు చేతి గుర్తు కోటేసి మన పార్లమెంట్ అభ్యర్థి జీవన్ రెడ్డి. జీవన్ రెడ్డి అంటే మొన్న ఆర్మూర్లో ఓడిపోయినోడు కాదు. మీరు అనుకున్నారు, ఒక మళ్ళీ గిడు జీవన్ రెడ్డి తరపున వచ్చిండ్రు అని తోలుక రాలేరని.
జీవన్ రెడ్డిది జగిత్యాల్. జగిత్యాల్లో తన ఐదు సార్లు ఎమ్మెల్యే, ఐదు సార్లు జగిత్యాల ఎమ్మెల్యే. 10 సంవత్సరాలు మన రాష్ట్రంకు మంత్రిగా చేసిండు. ఇప్పుడు ఎంపీగా సోనియా గాంధీ మన నిజామాబాద్కు జీవన్ రెడ్డిని పంపించింది. జీవన్ రెడ్డి కూడా మన ఎంపీల జగిత్యాల ఓట్లు కూడా ఉంటాయి. ఆ జీవన్ రెడ్డి కోసం మేమందరం వచ్చినాం. మచ్చలేని నాయకుడు, మనందట్లొక్కోడు, గరీబోళ్లకు, పేదోళ్లకు, రైతులకు ఎప్పుడు అండగా ఉండే నాయకుడు. అంత మంచి నాయకుడు అవట్లనే జగిత్యాలోళ్ళు తనను ఐదు సార్లు ఎమ్మెల్యే గెలిపించిండ్రు. ఇయ్యాల మనం కూడా అందరం ఇప్పుడు ఉపాధి హామీ ఉన్నది, మీ అందరికి తెలుసు. ఉపాధి హామీ స్కీమ్ ఓళ్ళు తెచ్చిండ్రు? ఉపాధి హామీ కార్యక్రమం ఓళ్ళు తెచ్చిండ్రు? సోనియా గాంధీ గారు ఊర్లలో ఉన్న ప్రజలు కరువుతోటి పక్కూర్లకు, పట్నాలకు వలస పోవద్దు, ఆడ రోడ్ల మీద పడద్దు, వాళ్ళందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ ఉన్నదని సోనియమ్మ తెచ్చింది ఉపాధి హామీ కార్యక్రమం. ఇవాళ మీకు 175 రూపాయలు ఇస్తుండ్రు. రేపు కాంగ్రెస్ పార్టీ వచ్చినాక, మొన్నెట్లయితే చెప్పినాం, ఇప్పుడు చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీ వస్తే 400 రూపాయలు ఇస్తుంది ఉపాధి హామీ కూలీలకు. కానీ మీరందరూ కూడా వినయ్ రెడ్డి ఎంబట కాంగ్రెస్ పార్టీ వెనుక చేతు గుర్తు కోటేస్తేనే నేను చెప్పిన అన్ని వస్తాయి. మరి వేస్తామా వేయమా? ఒక్కసారి అందరు గట్టిగా కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, చేతు గుర్తుకే. అక్కయ్యలందరికీ నమస్కారం తెలియజేస్తున్నా. ఇప్పుడు మన అందరి సోదరుడు, మన ఆర్మూర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వినయ్ రెడ్డి గారు మాట్లాడతారు. ఒక 5 నిమిషాలు అందరు సైలెన్స్ ఉండుర్రి, ఏమైనా సమస్యలు ఉంటే చెప్పుండ్రి.
సమస్యలు చెప్తారమ్మా మొదట?
చెప్తాం, చెప్తాం.
చెప్పుండ్రమ్మా, ఒక రెండు మూడు చెప్పుర్రి ఎవరన్నా. అవి కాకుండా, పింఛను ఇల్లు కాకుండా, ఒక నిమిషం, పింఛను ఇల్లు కాకుండా ఇంకేదైనా ప్రధాన సమస్య?
కరెంటు లేదు, గడ్డలు లేవు.
ఆ బ్రిడ్జ్ ఒకటి చెప్పిన, అది ఆల్రెడీ కల్వర్ట్ చెప్పిన. సరే. ఇప్పుడు కొత్త ఊర్లో పోలేదు కదా అందరూ ఇంకా. సరే. పెట్టిరేమో కదా, కవితాపూర్ అని పెట్టిర్రు కదా. ఇంకా కొత్త ఊర్లో ఉన్నారు అనుకుంటున్నాను నేను. నేను 2018లో మీ దగ్గరికి వచ్చిన. వచ్చినప్పుడు హనుమాన్ గుడి సాక్షిగా చెప్పిన, అమ్మా గుడి మీద ఒట్టేసి చెప్తున్నా, ఎయ్యుర్రమ్మా, గెలిపించుకోర్రమ్మా అన్న. మళ్ళీ ఏం చేసిర్రు? మళ్ళా కారోనికే గుద్దిర్రు. వాడొచ్చి మిమ్మల్ని గుద్దిండు. గుద్దిండా లేదా? సరే. ఈరోజు వచ్చే పార్లమెంట్ ఎలక్షన్ల గురించి ఖానాపూర్ గ్రామానికి రావడం జరిగింది.
గ్రామ ప్రజలకి, అన్నదమ్ములకి, మా నాయకులకి అందరికీ, కార్యకర్తలకి, ప్రతి ఒక్కరికి పేరు పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నా. ఇంకా 25 రోజులు ఉంది ఎలక్షన్లు. మొన్నటిసారి మీ దగ్గర మంచి మెజారిటీ ఇచ్చిర్రు, కానీ ఇంకా అంతకన్నా ఎక్కువ మెజారిటీ ఇవ్వాల్సిందిగా మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. 2018లో మీ దగ్గరకు వచ్చి చెప్పిన ఇందిరమ్మ ఇల్లులు గతంలో కాంగ్రెస్ పార్టీ కట్టించింది, మీకు టీఆర్ఎస్ వాళ్ళు ఏం కట్టరమ్మా అని చెప్పి చెప్పినా, కానీ మీరు మళ్ళా వాళ్ళకే అప్పుడు గుద్దిరు. మొన్నటిసారి కూడా చెప్పిన, కొంత అవకాశం ఇచ్చిర్రు. మేము మీకు ఒకటే చెప్తున్నాం, ఆల్రెడీ మన ఆర్మూర్ నియోజకవర్గానికి ముఖ్యమంత్రి గారు 3500 ఇండ్లు ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. దాంట్లో ఎక్కువ శాతం ఇండ్లు మీ గ్రామానికి తెచ్చే విధంగా పనిచేస్తా అని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నా. అట్లనే మొన్న గ్రామ సభలు పెట్టుకున్నాం మనం, ప్రజాపాలన పెట్టుకొని ఎవరికైతే రేషన్ కార్డులు లేవో, ఇండ్లు లేవో, కొత్త పెన్షన్లు లేవో అవన్నీ కూడా మనం తీసుకోవడం జరిగింది. ఎలక్షన్ కాగానే కొత్త పెన్షన్లు 2000 కాదు 4000 వస్తాయి. పాత 2000 ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా వస్తుంది. బీడీకి సంబంధించిన 2014 వరకు కట్ ఆఫ్ ఉందో దాన్ని కూడా తర్వాత వాళ్ళకు కూడా ఇద్దామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. మన గ్రామాల నుంచి దుబాయ్ కానీ వేరే దేశాలకు పోయిన వాళ్ళు అకస్మాత్తుగా అక్కడ ఏమన్నా జరిగినా కానీ వాళ్ళ కుటుంబానికి 5 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా కూడా ఇస్తున్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అట్లనే ఇందిరమ్మ ఇండ్లు కూడా ఎవరైతే జాగా ఉందో మొదటి దఫా ఆల్రెడీ మీ గ్రామంలో 272 మందికి ఆల్రెడీ జాగా ఉంది. కొంతమంది కట్టుకున్నారు. కట్టుకున్న వాళ్ళకు కూడా ఎక్కువ శాతం వారికి కూడా మొదటి దఫాగా ఇద్దామని చెప్పి తెలియజేస్తున్నా. అట్లనే చాలా ఫండ్స్ కూడా కలెక్టర్ గారి దగ్గర కానీ వివిధ డిపార్ట్మెంట్లలో మనకు సంబంధించిన ప్రభుత్వ దవాఖానా గురించి, ఈ బస్ స్టాండ్ గురించి, ఇంకా స్కూల్ బిల్డింగ్ గురించి, గ్రామ పంచాయతీ బిల్డింగ్ గురించి సుమారు 60 లక్షల రూపాయలు ఆల్రెడీ మన నిధులు ఉన్నాయి ప్రభుత్వం దగ్గర. దాని మీద కూడా మొత్తం కూడా మనము తీసుకోవడం జరిగింది. ఈ పార్లమెంట్ ఎలక్షన్ అయిపోయినాక అవి కూడా నిధులు తీసుకొచ్చి అన్ని కూడా అభివృద్ధి చేసుకుందాం. ఆల్రెడీ శుక్రవారం పూట గంగకి చాలా మంది పోతుర్రని చెప్పి మన నాయకులు చెప్పడం జరిగింది. అక్కడ కూడా ఒక షెడ్ వేసుకోవాలని చెప్పి కూడా కోరడం జరిగింది. దానికి కూడా ఎలక్షన్ కాగానే కొన్ని నిధులు ఇస్తా. అన్ని రకాలుగా అభివృద్ధి కాంగ్రెస్ పార్టీ చేస్తుంది కనుక మీరందరూ ప్రతి ఓటు మళ్ళీ అటు ఇటు చూడకుండ్రి. ఇప్పుడు ఏం చేసినాం, గతంలో కవితను ఓడగొడదాం, కవిత పోరు పెట్టినా గానీ కవిత మాకు ఏం చేయలేదని చెప్పి ఏం చేసిర్రు, పువ్వుకేసిర్రు. వేసిరా లేదమ్మా? వేసినా కానీ పువ్వు ఆయన ఏం చేసిండు అరవింద్? ఇప్పటి వరకు మన గ్రామానికి రాలే, మన సమస్యలు తెలుసుకోలే. సరే, ఏమన్నా పని చేసినా కానీ ఆలోచన చేస్తుంటిమి. ఏం చేస్తుర్రు? అక్షంతలు పట్టుకొని తిరుగుతుర్రు. ఏం అక్షంతలు? జై శ్రీరామ్ అక్షంతలు పట్టుకొని ఇక మాకేయుర్రి మాకేయుర్రి అంటున్నారు. వేద్దాం, కానీ ఏం చేసిండు పని అని చెప్పి ఒకసారి ఆలోచన చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నా. మనం అక్షంతలు పట్టుకుంటే కడుపు నిండది. మన గ్రామానికి ఏమేమి నిధులు వచ్చినాయి, ఏ రకంగా మన గ్రామానికి అరవింద్ ఇండ్లు ఇచ్చిండా, ఇంకేమైనా పని చేసిండా అని చెప్పి ఆలోచన చేయాల్సిందిగా మిమ్మల్ని మరీ మరీ కోరుతున్నా. మన ఓటు ద్వారానే మన గ్రామం అభివృద్ధి చెందుతుంది, మన ఓటు ద్వారానే మనం అభివృద్ధి చెందుతాం. కనుక ఈసారి తప్పకుండా ఆలోచించి ప్రతి ఓటు కూడా జగిత్యాల జీవనన్న చాలా మంచి మనిషి, ఉత్తముడు, రైతు కుటుంబం నుంచి వచ్చిన ఆయన, ప్రజల పక్షాన ఒక్కసారి హైదరాబాద్ పోయిందంటే పనేముందో మళ్ళా సరాసరి చేసుకొని జగిత్యాలకే పోయి వాళ్ళ గ్రామంలో వాళ్ళ ఊర్లలో ఎక్కడ సమస్య ఉన్నా కానీ అక్కడికి పోయి సమస్యల్ని పరిష్కరించే వ్యక్తి. అట్లాంటి వ్యక్తి మనకు అవసరం. మనకి ఇండ్లు రావాలన్నా, మన గ్రామానికి రోడ్లు రావాలన్నా, బ్రిడ్జులు కావాలన్నా, అభివృద్ధి జరగాలన్నా కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం. కనుక మళ్ళా అటు ఇటు చేయకూరు. ఇప్పుడు ఏమి జరిగిందంటే మొన్నటిసారి మీ గ్రామంలో వేసినా కానీ కొన్ని గ్రామాలల్లో బీజేపీకి వేసారు. దాంతో ఏమైపోయినాం, మనం ఓడిపోయినాం. మనం గెలిచింటే రుబాబుగా పోయి ముఖ్యమంత్రి గారి దగ్గర ఉండి, అన్నా మా ఖానాపూర్ గ్రామస్తులు ఎన్నో సార్లు అంటే ఎన్నో సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళ భూమిని ప్రాజెక్టుకి ఇవ్వడం జరిగింది, వాళ్ళ ఇండ్లు కట్టియలేదు అని చెప్పి అడిగితే మనం ఇప్పటివరకు దాని నిధులు తీసుకొచ్చుకునేటోళ్ళం. అందుకోసం మిమ్మల్ని ఒకటే కోరుతున్నా, ఏదున్నా సరే ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చే బాధ్యత నాది. ప్రతి ఓటు చేతి గుర్తు మీద వేసి గెలిపించుకోర్రి. మీకు పెన్షన్లు ఇస్తాం, అభివృద్ధి చేస్తాం, మీకు ఇండ్లు ఇస్తాం, మీకు మీ పిల్లలకి ఉద్యోగాలు కూడా ఇప్పటివరకు 35,000 ఉద్యోగాలు మనం వచ్చి 4 నెలలనే 35,000 ఉద్యోగాలు ఇచ్చిన మీ రాష్ట్రంలో. ఇంకా 1,65,000 ఉద్యోగాలు రానున్న 9 నెలల్లో మన పిల్లలకు వస్తాయి. ప్రతి ఒక్క దాని గురించి అవగాహనతోని కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది, ప్రజల పక్షాన పనిచేస్తుంది. ప్రతి ఒక్కరూ మళ్ళా అటు ఇటు చూడకుండా ప్రతి ఓటుని చేతి గుర్తు మీద వేసి జీవనన్న, జగిత్యాల జీవనన్నని మంచి మెజారిటీతో గెలిపించుకోవాల్సిందిగా కోరుకుంటూ, ఇది ఒక్కటే కాదు, వచ్చే ఎంపీటీసీ ఎలక్షన్ కానీ జెడ్పీటీసీ ఎలక్షన్ కానీ ఏదైనా సరే చేతి గుర్తుకు వేయండి. ఎందుకంటే రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, మన ప్రభుత్వం ఉంది, ప్రజల ప్రభుత్వం ఉంది. అందుకోసం మనం అందరం కూడా ప్రతి ఓటును చేతి గుర్తుకేసి గెలిపించుకోవాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మిమ్మల్ని మళ్ళా చెప్తున్నా, మీ గ్రామం అభివృద్ధి చేసే బాధ్యత మాది. మల్కన్న బాపు కూడా ఎన్నోసార్లు వచ్చిపోతాడు. మన గ్రామస్తులు కూడా ప్రతిసారి కూడా దాని మీద రవి గాని అందరూ కూడా అన్న ఏదన్నా ఏందని చెప్పి అశోక్ అన్న గాని అందరం కూడా తిరుగుతున్నాం, దాని వెనకాలనే ఉన్నాం. ఎవ్వరు కూడా పట్టించుకోరమ్మా. మళ్ళా మళ్ళా చెప్తున్నా, ఏ పార్టీ వాళ్ళు మిమ్మల్ని పట్టించుకోరు, మేమే పట్టించుకుంటాం, మేమే చేస్తాం. ముఖ్యంగా నేనైతే మీకు కిలోమీటర్ దూరంలో ఉంటా, పక్కూరే నాది కుమన్పల్లి గ్రామం, తెలుసు కావచ్చు. ఎన్నోసార్లు మీ గ్రామానికి మంచికి చెడుకు వచ్చిన కార్యక్రమాలు చేసినాం, నిధులు ఇచ్చినాం. తప్పకుండా మిమ్మల్ని మళ్ళా చెప్తున్నా, మీరు ఓటు వేసి మంచి మెజారిటీ ఇయ్యుర్రి. మీ 272 ఇండ్లు కట్టించే బాధ్యత నాదే. అదే రకంగా ఇంకా కొంతమంది మీ పిల్లలకు జాగాలు లేవు, అవి ఒక 65-70 మంది ఎంతనో ఉన్నారు, వాళ్ళకు కూడా ప్లాట్లు ఇచ్చే బాధ్యత కూడా కాంగ్రెస్ పార్టీదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మళ్ళా మోసపోకూరు, ఇప్పటికే మస్తు మోసం జరిగింది. మన చుట్టాలు బుట్టాలు ఈ ఎక్కడున్నా సరే చెప్పుర్రి, అందరం కూడా చేతి గుర్తుకు వేసుకుంటున్నాం. మన జీవనన్న, జగిత్యాల జీవనన్న మంచి వ్యక్తి, 6 సార్లు గెలిచిండు. ఒక్కసారి 2 సార్లు గెలుచుడే కష్టం, 6 సార్లు గెలిచిండు, 2 సార్లు మంత్రి అయిండు, మళ్ళా మొన్నటిసారి కూడా ఎమ్మెల్సీ అని చెప్పి 4 జిల్లాలకు ఉంటది, అది కూడా తననే గెలిచిండు. అంత మంచి వ్యక్తిని మళ్ళీ మనం ఓడగొట్టించుకుంటే మాత్రం మనం తప్పు చేసిన వాళ్ళం అవుతాం. కనుక ప్రతి ఒక్క ఓటు చేతి గుర్తుకి కాంగ్రెస్ పార్టీకి వేసి మనం మంచి వ్యక్తిని గెలిపించుకుందాం. ఈ అరవింద్ అట్లాంటి వ్యక్తి మళ్ళీ మన ఒకవేళ మనం తప్పు చేస్తే మాత్రం ఆ వ్యక్తితో ఈ ప్రాంతం అభివృద్ధి చెందది, ఎవరికి కూడా న్యాయం జరగదని చెప్పి మళ్ళొక్కసారి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
అమ్మ అమ్మ ఆగురు ఆగురు, చెప్తాడు, అన్నీ చెప్తాడు, ఆగురు అన్న.
ఇప్పుడు అన్న ఏమని చెప్తున్నాడంటే, ఒకటి కళ్యాణ మండపము మన దగ్గర పెండింగ్ ఉంది, పని చాలా అయింది, బేస్మెంట్ లెవెల్ వచ్చింది.
అమ్మ ఆగురు ఆగురు.
ఒక 5 లక్షలు అన్న వాళ్ళ చుట్టం చెల్లెలు ఇస్తుంది, ఒక 10 లక్షలు ప్రభుత్వం నుంచి కావాలని చెప్పి చెప్తుర్రు. దానికి సంబంధించిన నిధులు కూడా ఇస్తా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. అమ్మ మళ్ళా చెప్తున్నా, మోసం చేయడానికి బీజేపీ వాళ్ళు ముఖ్యంగా మోసం చేయడానికి తిరుగుతారు. వాళ్ళు చేసింది ఏం లేదు. 5 సంవత్సరాలు అవకాశం ఇచ్చిర్రు, టీఆర్ఎస్ పార్టీకి కవితకు అవకాశం ఇచ్చిర్రు, మీ ఊరు అభివృద్ధి చెందలే. బీజేపీ అరవింద్కి అవకాశం ఇచ్చిర్రు, మీ ఊర్లో ఒక 1000 రూపాయలు కూడా మీ గ్రామానికి ఇయ్యలే. అందుకోసం ఆలోచన చేయండి, మిగతా వాళ్ళకు కూడా చెప్పండి, మన చుట్టాలు కానీ మిగతా వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు కూడా చెప్పుర్రి. అభివృద్ధి ప్రజల పక్షాన ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ కనుక ప్రతి ఒక్కరు కూడా చేతి గుర్తుకు వేసుకొని గెలిపించుకుందామని చెప్పుర్రి. మరొకసారి ధన్యవాదాలు.
మీరు ఆగురు బే.
హనుమాన్ల గురించి అప్పట్లో ఇటుక పంపించింటి బాగా రోజుల క్రితం.
అమ్మా, అన్న, బాపు, బాపు, మల్కన్న బాపు.
ఇగో ఒక నిమిషం ఆగు, అన్ని చెప్తా. ఇప్పుడు అమ్మ, మీరు నాకు మంచి మెజార్టీ మొన్న ఇచ్చిర్రు గనక, మళ్ళా రానున్న రోజులు ఇస్తారు గనక, ఇవి ఏవైతే ఉన్నాయో గుడి గాని, కళ్యాణ మండపం గాని, దవాఖానా గాని, స్కూల్ గాని, జీపీ బిల్డింగ్ గాని, మీ ఇండ్లు గాని, అవన్నీ బాధ్యత నాదే. అవన్నీ కట్టిస్తేనే మళ్ళా నేను మీ దగ్గరికి ఎలక్షన్లో ఓటు వేయడానికి, ఓటు అడగడానికి వస్తా. అర్థమైందా? మళ్ళా ఎలక్షన్లు 5 సంవత్సరాలకు ఉంది నాది. నాది ఏం లేదు, నాది అయిపోయింది. మళ్ళా నేను ఓటు అడగడానికి వచ్చే ముందు ఇవన్నీ చేసి మీ గ్రామానికి వస్తా. సరేనా? రైట్. ఒక్క ఓటు కూడా మీరు పక్కకు పోనీయకుర్రి. ప్రతి ఓటుని చేతి గుర్తుకేసి గెలిపించుకోర్రి. ఇక కారోళ్ళు టీఆర్ఎస్ పార్టీ ఖతం అయిపోయింది. మళ్ళా ఒక ఓటు గటేర్లు వేసినట్టే.
అక్క, అవ్వ,
ఎన్లా గటేర్లు వేసినట్టు. గటేర్లు అయితే ఏమైతుంది? పోతుంది, కొట్టుకపోతుంది. అందుకోసం కారు గుర్తుకు టీఆర్ఎస్ పార్టీకి వేయకుర్రి. మళ్ళా బీజేపీకి వేసినాక ఇద్దరు ఒకటే, దొందు దొందే. అందుకోసం ప్రతి ఓటు చేతి గుర్తుకు వేయుర్రి. సరేనా?
అన్న, అన్న, గది మన ఇప్పుడు ఎట్లా అన్న?